సభ్య సమాజం సిగ్గుపడే విధంగా తెలుగుదేశం నాయకులు మాట్లాడే మాటలు వెనక్కి తీసుకోవాలని మాజీ మంత్రి రోజా 2000 కోట్ల అక్రమ సంపాదన అంటూ నగర ఎమ్మెల్యే భానుప్రకాష్ మాట్లాడిన మాటలు బాధాకరమని వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు జమ్మల మడక నాగమణి పేర్కొన్నారు.
కాకినాడ రూరల్ మండలం తన నివాసంలో పాత్రికేయులతో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ నాయకులు మహిళలపై తెలుగుదేశం నాయకులు మాట్లాడే మాటలు బాధాకరమన్నారు. లేనివి ఉన్నట్లుగా, ఉన్నవి లేనట్లుగా మాట్లాడుతూ ప్రజలను తప్పుడు సమాచారం అందిస్తున్నారన్నారు. మాజీ మంత్రి రోజా 2000 కోట్లు సంపాదించిందని, అది అక్రమ సంపాదన అంటూ ఎమ్మెల్యే భానుప్రకాష్ మాట్లాడిన మాటలో యథార్థం కాదని, ఆమె సినీ రంగంలోనూ టీవీ రంగంలోనూ అదే మంత్రిగా సమర్థవంతంగా పనిచేశారని గుర్తు చేశారు. ఇలాంటి మాటలు వెనక్కి తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. వచ్చేది జగన్ ప్రభుత్వమేనని ఆమె గుర్తు చేశారు.
నమస్కారం అండి. ఈ తెలుగుదేశం నాయకులు మాటలు కానీ ప్రవర్తన కానీ చూస్తుంటే రోజు రోజు ఎంత దిగజారి మాట్లాడుతున్నారో అర్థమవుతుంది. వీళ్ళు మాట్లాడే మాటలు చూస్తుంటే వైఎస్ఆర్సీపీ మహిళా నాయకుల మీద కానీ, నాయకుల మీద కానీ, మహిళల పట్ల కానీ వాళ్ళు మాట్లాడే తీరు చూస్తుంటే సభ్య సమాజం తల దించుకునేలా ఉంటుంది. ప్రతిరోజు కూడా చులకన భావంతోనే మాట్లాడడం. వీళ్ళకి అధికారం ఇచ్చింది దేనికోసం? సక్రమంగా పరిపాలన చేయడానికి, సంక్షేమ పాలన అందించడానికి కదా. ఈ ఏడాదిలో అది ఏదైనా ఒక్కటి చేశారా? వైఎస్ఆర్సీపీ నాయకుల పట్ల కక్షపూర్తిగా ప్రవర్తించడం, కేసులు పెట్టడం, చులకనగా మాట్లాడడం, ఇదేనా వీళ్ళకి ఈ పని? అందుకనే అధికారం ఇచ్చారు. ఈ రోజు నగరిలో గాలి భానుప్రకాష్ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు రోజా గారి గురించి. ఎంత చులకనగా మాట్లాడతారండి. ఎవరిచ్చారు మీకు ఈ అధికారం? అధికారం ఇచ్చింది ఇలా మాట్లాడడానిక? ఆవిడ 2000 కోట్లు అక్రమంగా సంపాదించిందని, 2000 రూపాయల కోసం ఏదైనా చేస్తుందని, ఎలాంటి పనైనా చేస్తుందని దిగజారిన మాటలు మాట్లాడుతున్నారు. ఆవిడ కష్టపడి సినిమా యాక్టర్గా సంపాదించుకుని ఒక స్థాయికి వచ్చి ఆవిడ సంపాదించుకుంటూ అలాగే సినిమాల్లో పేరు తెచ్చుకున్నారు, సమాజంలో ఎమ్మెల్యేగా మంత్రిగా చేసి పేరు తెచ్చుకున్నారు. ఆవిడ సంపాదన గురించి అక్రమ సంపాదన అని మాట్లాడతారు. మీ తెలుగుదేశం నాయకుడు ఎంతండి? 2 ఎకరాల నుంచి 10,000 కోట్లు సంపాదించారని లెక్కల ప్రకారం చెప్తున్నారు. దేశంలో ఉన్న సీఎంల కంటే హయ్యెస్ట్ ఉన్న ధనికుడు అనేసి చంద్రబాబు నాయుడు గురించి చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఇంత ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఏ మార్గాన్ని సంపాదించారు? అది మీకు అక్రమం అనిపించలేదా? మీరు రోజా గారి గురించి మాట్లాడుతున్నారు. మీ అందరికీ రోజా గారు కానీ, లేకపోతే మాజీ మంత్రి వర్లు కానీ, లేకపోతే వైఎస్ఆర్సీపీ మహిళల పట్ల మీకు ఎందుకు అంత చులకన భావం?
ఆన వెంకటరామిరెడ్డి గారు మాట్లాడతారు రోజా గారి గురించి మాట్లాడుతూ, నువ్వు ఏమన్నా పతివ్రతవా, లేకపోతే నీకు బికినీలు పంపించనా, లిప్స్టిక్లు పంపించనా, ఏం మాట్లాడి మీకు సిగ్గులేదా ఇలా మాట్లాడడానికి? ఇంకా ఎందుకు ఆ కిర్రా కార్పే వాడెవడో చిరా కార్పి, వాడి మొహం చూస్తేనే చిరాగ్గా ఉంటుంది అసలు. వాడు మాట్లాడతాడు రోజా గారి గురించి, రోజా పందిలాగుందనేసి మాట్లాడతారు. ఆవిడేమో లేకపోతే ఆవిడ కొవ్వే ఎవరో తిరుపతి దేవస్థానం లడ్డూల్లో వేసి చేస్తున్నారు అంటున్నారు. అది ఎంత తప్పుడు మాట, దాన్ని ఇప్పుడు దాకా ఎవరైనా ఖండించారా? తిరుపతి దేవస్థానానికి సంబంధించిన వాళ్ళు ఇది తప్పని ఎవరైనా మాట్లాడారా? లేకపోతే గవర్నమెంట్ లో మాట్లాడారా? వీళ్ళకి ఎవరిచ్చారు ఇంతటి మాటలు మాట్లాడడానికి? ఏంటి ఇంత లోక మహిళల పట్ల మీకు అధికారం ఇచ్చింది అందుకేనా? ఇంకా సీమరాజా గారు వాళ్ళు ఎలా మాట్లాడతాడో అదో సీమ పందిలాగా ఎలా మాట్లాడుతున్నాడో అతనికే తెలియట్లేదు. ఇదేనా మాట్లాడడం ఒకరికొకరు? ఏంటిది? వాడెవడు చేబ్రోలు కిరణ్ వాడు మాట్లాడతాడు రోజా గారి గురించి కానీ, లేకపోతే ఇది కానీ, అక్కడెక్కడో క్రికెట్ అక్కడ నెగ్గుతుంది, ఆవిడ ఇండియాకి వచ్చేసింది, లేకపోతే ఆవిడ వెళ్తే అక్కడ నష్టం జరిగిపోతుంది, ఆవిడ అక్కడ కట్టేయండి. ఆవిడ కూడా కొన్ని మాటలు నోటితో అనలేకపోతున్నా ఆవిడ అన్న మాటలు. అలాగే పెద్ద ఆవిడ లక్ష్మీ పార్వతి గారి గురించి మాట్లాడతాడు ఒకడు, ముసలి ముంజలు ఏం మాట్లాడి, ఏ శివరాజా మీ అమ్మ ముసలిదా కదా, ముసలి అవ్వలేకుండా నువ్వు వింటున్నావా? ముసలకు రావడం అన్నది తప్ప, ముసలి వాళ్ళు అండవు, లేకపోతే నోటుకొచ్చేంటి మాట్లాడడం. ఇంకా అయ్యన్న పాత్రుడి గారి గురించి ఇంకా ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మహిళా అధికారులు కూడా ఎలా మాట్లాడారో. ఇంతమంది తెలుగుదేశం నాయకులకి మహిళల పట్ల ఈ చులకన భావం ఏంటి అసలు? ఇంకా హోమ్ మినిస్టర్ గారు అని చెప్పుకునే అనిత గారు చూడాలి, ఆవిడ కూడా ఒక మహిళ, ఒక తల్లి. అది మర్చిపోయి విజయమ్మ గారిని, భారతమ్మ గారిని కూడా భారతమ్మ విజయమ్మ అన్నారు అంటే వాళ్ళ నాన్నలు వీళ్ళకి ఏమవుతారు అని అడుగుతారు ఆవిడ. అసలు ఏమైనా సంస్కారం ఉందా మీకు? గవర్నమెంట్లో మీరు చేసే పదవులేంటి? ప్రజలు మీకు ఇచ్చిన అధికారాలు దేనికి? అదే అనిత గారు మొన్న ఎవరో వచ్చి వాళ్ళందరూ నా బిడ్డలు లాంటి వాళ్ళు, లేకపోతే నన్ను అమ్మ అని సంబోధించారని మాట్లాడారు. అంటే వాళ్ళ అమ్మ అన్న వాళ్ళకి వాళ్ళ నాన్నలకి మీరేమవుతారు? ఇలాంటి మాటలు ఎప్పుడు మా వైఎస్ఆర్సీపీ మహిళల నుంచి కానీ ఎప్పుడు కించపరచడం కానీ మేము చేయలేదు. మా జగన్మోహన్ రెడ్డి గారు మాకంతా ఒక సంస్కారం నేర్పారు, ఒక సంస్కారంగానే ఉన్నాం. కానీ ఒకటి మర్చిపోకుండా ఉంది. ఈవేళకి 4 రోజుల క్రితం ఇంకా మర్చిపోకుండా కొల్లు రవీంద్ర గారు కృష్ణా జిల్లా జడ్పీటీసీ ఉప్పాల హారిక గారి మీద చేసిన మాటలు, అక్కడ ఆవిడ మీద దాడి చేయగా తిరిగి ఆవిడ మహానటిలా నటిస్తోంది, మహానటి అని చెప్తున్నారు.
ఇలాంటి మాటలన్నిటికీ ఉప్పాల హారిక గారికి కానీ, లేకపోతే ఈవేళ భానుప్రకాష్ గారు రోజా గారి మీద చేసిన వ్యాఖ్యలు కానీ ఖచ్చితంగా వాళ్ళు క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మా మహిళా విభాగం తరపు నుంచి మహిళలందరం కూడా ఒక్క మాట మేము చెప్తున్నాం, వీళ్ళు ఖచ్చితంగా భానుప్రకాష్ ఈ రోజు రోజా గారికి ఖచ్చితంగా వాళ్ళు క్షమాపణ చెప్పి తీరాలి.